మీకు మంచి విషయం చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఒక వ్యక్తి కోసం చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఒనేసిఫోరు అనే ఒక వ్యక్తి పౌలు గారికి ఎంతో చక్కగా ఆదరించిన సంఘటనలు, దానిని జ్ఞాపకం చేసుకొని పౌలు గారు చెబుతున్నారు కదా, నేను సంకెళ్లలో ఉన్నప్పుడు, నేను జైలు జీవితం గడుపుతున్నప్పుడు నా కోసం సిగ్గుపడలేదు, శ్రద్ధగా నన్ను వెతకి. అసలు నిజంగా దైవజనుని అంత శ్రద్ధగా, దైవజనుని కొరకు అంత శ్రద్ధగా ఆలోచించేవారు ఈ రోజుల్లో ఎవరు ఉన్నారు? ఈరోజు pastor అంటే చాలా చీప్ అయిపోయాడు. pastor అంటే ఒక కుక్కలా చూసే పరిస్థితి. ఒక pastor అంటే ఒక వేస్ట్ క్యాండిడేట్, వీడికేం పని పాటు ఉండదు అనేటట్టు చూసి చూసేటటువంటి పరిస్థితుల రోజుల్లో మనం ఉన్నాం. ఉండి కూడా ఈరోజు దైవజనుడు ఆకలితో ఉంటాడు. ఈరోజు దైవజనుడు pastor బట్టలు లేకుండా బ్రతుకుతాడు. ఈరోజు pastor ఎన్నో శ్రమలతో బ్రతుకుతాడు. అన్నీ ఉన్నా కూడా pastor ఎలా ఉన్నాడు అని పట్టించుకోని పరిస్థితుల మధ్య నేటి దినంలో ఉన్న క్రైస్తవ్యాన్ని మనం చూస్తున్నాం. కానీ ఒనేసిఫోరు అనే వ్యక్తి ఎంతో చక్కగా పౌలు గారికి శ్రద్ధతో తనను వెతికి అనేక సార్లు అతనిని ఆదరించడం జరిగింది, అతనిని ప్రేమించడం జరిగింది, అతనికి సహాయం చేయడం జరిగింది. దేవుని బిడలారా, దైవజనుని పట్ల అటువంటి శ్రద్ధ ప్రతి ఒక్కరికి మనం కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. అటువంటి శ్రద్ధ ఎప్పుడైతే దైవజనుని పట్ల మనం చూపగలుగుతామో మన అవసరతను దేవుడు గుర్తిస్తాడు. ఎందుకంటే ఎలీసా అయిన దైవజనులు ఆయన పట్ల ఒక స్త్రీ తన కుటుంబంతో పాటు చక్కటి శ్రద్ధ చూపి తనను ఉండడానికి నివాసాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ కుటుంబం ఏదైతే కలిగి ఉన్నదో అవసరత అది తీర్చబడటం జరిగింది. దేవుని బిడలంగా ఈరోజు దైవజనుని కొరకు మనం ఆలోచించినప్పుడు, దైవజనుని కొరకు మనం శ్రద్ధ చూపినప్పుడు తప్పకుండా దేవుడు మన కుటుంబంలో అద్భుతాన్ని, ఆశ్చర్యకార్యాన్ని జరిగిస్తాడు. ఎట్టి పరిస్థితిలో కూడా దైవజనుని మనం నిర్లక్ష్యం చేయకుండా ఉండగలగాలి. కాబట్టి ఈ మాటలు ప్రేమపూర్వకంగా ప్రతి క్రైస్తవ సమాజంలో ప్రతి క్రైస్తవ బిడ్డకు తెలియజేస్తూ ప్రభు పేరటి మాటలను ముగిస్తూ.